పోరుమామిళ్ల పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేశారు రాష్ట్ర పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారులు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి. వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని రాష్ట్ర పంచాయతీ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారులు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి అకస్మాత్తుగా తనిఖీ చేశారు. అక్కడ పనిచేస్తున్న వైద్యాధికారులతో, సిబ్బందితో మాట్లాడారు. గతంలో కంటే ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రికి పేషెంట్లు మూడు వందల యాభై నుండి నాలుగు వందల వరకు వస్తున్నారని, అదే కాకుండా మహిళల డెలివరీలు కూడా ఆసుపత్రిలో జరుగుతున్నాయని, ఆసుపత్రి రికార్డులు పరిశీలించి ఇంకా ప్రజలకు వైద్యాన్ని బాగా అందించాలని ఆయన కోరారు. అదేవిధంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా వైద్య రంగంలో అనేక మార్పులు పూర్తి స్థాయిలో తీసుకొచ్చారని, ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యాధికారులను, సిబ్బందిని నియమించడం జరిగిందని ఆయన అన్నారు. మందులకు కొరత లేదని, ప్రజలు physiotherapy, dental, orthopaedic, general surgeon, మహిళా డాక్టర్లు, గైనకాలజిస్టులు అందరూ ఉన్నారని, ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం వల్ల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని, మళ్లీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా అయినప్పుడే ఈ సంక్షేమ పథకాలన్నీ అమలవుతాయని ఆయన అన్నారు.
ఈ ఈ డాక్టర్ గారు మొత్తం టోటల్ అలా టూ ఫిఫ్టీ ఇంకా లేదా త్రీ ఫిఫ్టీ ఏది త్రీ సెవెంటీ ఫోర్ సెల్ నెంబర్ లేదు కదా?
త్రీ ఫిఫ్టీ అంటే ఒక్కొక్కరి దగ్గర ఉన్నాయి సార్.
లేని వాళ్ళు ఎవరు మనం ఎవరికి వేయడం
వాళ్ళు వాళ్ళు వస్తున్నారు
ఎన్ని ఎక్కడ వేసిన సెల్ నెంబర్లు ఏంటి?
ఇది ఆఫ్టర్నూన్
ఎక్కడ వేయలేను సెల్ నెంబర్లు?
అంటే కొందరి దగ్గర లేవు సార్, ఆన్లైన్ చేస్తున్నారు.
కొంతమంది కదా ముసలి అనేది అది ఒక టెన్ పర్సెంట్ ఉంటుంది, ఇలా ట్వంటీ పర్సెంట్ ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ నెంబర్ ఉన్నప్పుడు ఆయన సెల్ లేదా? సెల్ నెంబర్ లేదా? మళ్ళీ వేయి మా దగ్గర కట్ చేయి. నీ పేరు ఏం పేరు?
మంచిగా.
నువ్వు ఎంత నుంచి ఉన్నావు? ఎక్కడ, ఏ ఊరు? మన రెడ్డి కోట నుంచే. అంటే ఏది ఏ పోస్టులో వచ్చినారు మీరు? సూపర్వైజర్. అంటే ఎగ్జామ్ రాసి వచ్చినారా లేకపోతే మీ వాళ్ళ ద్వారా? అది రాయి, మా నెంబర్లు వేయి, అది అది వేయి.
మనకు పాజిటివ్స్ వస్తున్నాయి సార్. మంత్
ఇదే కదా
ఇది పోయిన ఇయర్ సార్, ఇది వచ్చేసి
ఈ ఇయర్ జనవరి. ఇప్పుడు రైట్ రా. ఆహా. వయసు వాళ్ళేనా?
అంతా థర్టీ ఫైవ్ ఫార్టీ గర్ల్స్
ఆ, ఆ ఏరియాలోనే.
వాళ్ళు కోవిడ్ గురించి.
కాలు బీపీ షుగర్ ఉందా? జాగ్రత్తగా చూసుకో, జాగ్రత్తగా వాడు. ఏమ్మా ఏమ్మా ఏమి నీకు అప్పుడు వచ్చిన మోకాళ్ళ నొప్పులు? ఏం బలంగా కూడా లేవు కదా? నువ్వమ్మా నీకు మోకాళ్ళ నొప్పులే. ఇప్పుడు అందరు పెద్ద అప్పుడు కష్టపడుతున్నప్పుడు నొప్పులు రావడంలే, ఇప్పుడు ఇంటికాడ కూర్చొని ఉన్నారు కదా, నొప్పులు వస్తున్నాయి.
ఓకే, పిల్లలు బాగున్నారు. సరే, బాగానే చూస్తున్నారు కదా. ఎవరికి నీకు కాలు ఎరిగిందా? ఎప్పుడు కట్టు కట్టాలని చెప్పింది డాక్టర్ మీకేనా? ఎవరు రాలేని ఏంటమ్మడి? కాలు దెబ్బ తగ్గుద్దని ఒక్కదానే వచ్చిన కొడుకులు కోడలు ఎవరు లేరా? వచ్చి చూపించుకో, బాగా చూస్తారు. ప్రైవేట్ హాస్పిటల్ ల్యాక్స్ వరకు ఉంది కదా,
కార్డ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి.
అయితేనే అందరికి ఇచ్చినారు దాదాపుగా.
అందరికి ఇచ్చినారు.
అవి ఇస్తే ఇంకా మీ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు కదా, డైరెక్ట్ హాస్పిటల్ పోవచ్చు. అంటే మీ దగ్గరికి రావాలా ఏం పర్లేదు.
మా దగ్గరికి ఏం అవసరం లేదు, డైరెక్ట్ వెళ్ళొచ్చు. కాకపోతే ఏమైందంటే డైరెక్ట్ వెళ్ళినప్పుడు మేము తెలియకపోవడం వల్ల ప్రైవేట్ హాస్పిటల్ ఏమైనా చేస్తారనే దాంతో మమ్మల్ని పెట్టి
ఇప్పుడు ఆరోగ్యశ్రీలో ఉన్న జబ్బులకు కూడా ప్రైవేట్ హాస్పిటల్లో ఏం చేస్తున్నారంటే దీనికి లేదంటారు. అది అర్జెంటుగా వాళ్ళు కావాలనేది గవర్నమెంట్ డబ్బులు అయితే నిదానంగా వస్తాయి, ఈ డబ్బులు అయితే ఎంటబడి కడతారంటే ఆ వచ్చిన పేషెంట్కు ఆ భయం ఏమవుతుందో అని. కాబట్టి ఇది చాలా ఘోరం చేస్తున్నారమ్మా.
అదే పరిస్థితి.
మీరు చెప్పండి, బాగా స్పష్టంగా చెప్పండి.
మా ద్వారా వెళ్తే గిన మేము అన్ని మాట్లాడతాం కాబట్టి ఏం పోదు పైసలు కూడా.
ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఎన్ని రకాలు ఎన్ని వందల ఉన్నాయి మనకు ఆరోగ్యశ్రీలు?
రెండు వేల రెండు వందల ఇరవై
మూడు వేల రెండు వందల మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది జబ్బులు ఉన్నాయి.
ఇరవై ఎనిమిది.
వాళ్ళంతా ప్రైవేట్ హాస్పిటల్లో కావాల్సిన చేస్తున్నారు. గుండె జబ్బు కూడా ఉంది కదా, వాటర్ ఓపెన్ ఉంది కదా, వాళ్ళు నీకు వచ్చింది లేకుండా నేను పోతా మేనే కట్టమంటే ఏదో అప్పో సప్పో తీసుకొచ్చి కడతారు.
అదే పరిస్థితి ఘోరంగా.
మళ్ళీ ఆడ మేము సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ పెడితే ఆరోగ్యశ్రీలో ఉంటే రాదని వాళ్ళు చెప్తారు.
మళ్ళీ అక్కడికి పోవాల్సి
మూడు వేల రెండు వందల ఇరవై ఇదే ఇప్పటికి ఫిఫ్టీన్.
ఇరవై ఇరవై ఎనిమిది.
నిన్న డైలీ వాళ్ళ టైమింగ్ ఇస్తారు కదా మీరు, టైమింగ్ సాయంత్రం వరకు ఉంటున్నారు కదా. ఫిజియోథెరపీ పాప బాగా తెలుసుకోవాలి బాబు. ఇప్పుడు ఎక్కువ మంది ఫిజియోథెరపీ మీద కూడా ఎక్కువ
జనరల్ కూడా ఉంది సార్, ఫార్టీ ఎయిట్ వచ్చారు సార్.
జనరల్గా మీరు చేస్తారు. మీరు మనం ట్రీట్మెంట్ ఇచ్చే పనిలో ఇప్పుడు మీరు రంగసాయిపేట ఇచ్చారు, మళ్ళీ రిమ్స్కు పంపించాము, మీరు ఇక్కడ కూడా మీరు ఇచ్చేసినారు, మళ్ళీ రిమ్స్లో అక్కడ చేస్తున్నారు.
ఆ, అవును అవును సార్. ఆ, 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 అవును సార్.
కాబట్టి ఇక్కడ మనం చేసేది ఓన్లీ సిమెంట్ పెట్టడం, మనం పండ్లు ఉంటే పీకడం, మనం
లేదు లేదు సార్, టీత్ కూడా కడుతున్నాం సార్ కొన్ని కొన్ని.
పండ్లు కట్టచ్చా అంటే మనం ఆర్డర్ ఇస్తే వస్తాయా?
ఆ, కడుతున్నాం, వస్తాయి సార్.
ఫ్రీగానే వస్తాయా?
ఆ, ఫ్రీగానే వస్తాయి.
ఎక్కడి నుంచి వస్తాయి?
హైదరాబాద్ నుంచి వస్తాయి.
మనం పంపిస్తే ఎన్ని రోజులకు వస్తాయి?
వన్ వీక్ అవుతుంది సార్.
వన్ వీక్లో వస్తాయి.
వన్ వీక్లో వస్తాయి.
అట్లయితే చెప్తా వాళ్ళు కూడా పనులు కట్టించుకునే వాళ్ళకు కూడా అదే అదే ఒకటి రెండు సపోర్టుగా కట్టింది.
అదే ఫుల్ సెట్ కాదు సార్, కొన్ని కొన్ని. ఆ, ఆ, అవన్నీ ఆ, వేస్తాం.
సరే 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 ఓకే.